అందరికీ నమస్కారం అండి. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం సలీం గారు రచించినటువంటి నీటి బుడగలు అనే కథ విందాం. నాకు చాలా బాధగా ఉంది, కోపంగానూ ఉంది. సొంత అన్న కూడా ఇలా మాయ మాటలతో మభ్యపెట్టి నన్ను మోసం చేస్తాడని ఊహించలేదు. ఈ ప్రేమలు, మమకారాలు, అనుబంధాలు, ఆప్యాయతలు అన్నీ భ్రమేనా? చిన్నప్పుడు ఎంత ప్రేమగా చూసేవాడో. అన్న కంటే పదేళ్లు చిన్నదాన్ని నేను. అన్న నన్ను ఎత్తుకుని ఆడించేవాడు, దగ్గర కూర్చోబెట్టుకుని చదువు చెప్పేవాడు, అలిగితే బతిమాలి అన్నం తినిపించేవాడు. వయసు మీరిపోతుందని బలవంతం చేసినా నా పెళ్ళయ్యే వరకు తను పెళ్లి చేసుకోనని భీష్మించు కూర్చున్నవాడు. ఇప్పుడు ఎందుకిలా మారిపోయాడో, ఎందుకిలా కఠినంగా మాట్లాడుతున్నాడో అర్థం కాక పైట చెంగుతో కన్నీళ్లు తుడుచుకుంటూ కూర్చున్నాను. ఇంకెందుకిక్కడ, వెళ్దాం పద అన్నాడు రమేష్, నా భర్త. కొద్దిసేపు ఉండండి, ఈ విషయం ఏదో తేలనివ్వండి అంటూ అన్న వైపు చూశాను. మనసులో ఏమేం భావాలు సుళ్ళు తిరుగుతున్నాయో తెలియదు కానీ మొహం మాత్రం అభావంగా పెట్టి చూపు మరోవైపుకు మరల్చి కూర్చున్నాడు. అతని పక్కనే వదిన ఉంది. ఆమె కోపంతో రగిలిపోతున్నట్టుగా స్పష్టంగా మో మొహంలో కనిపిస్తోంది. ముక్కు పుటాల్లోంచి శ్వాస పాము బుసలా వస్తోంది. కళ్ళు చింత నిప్పుల్లా ఎర్రగా ఉన్నాయి. ఆమె నా చూపును తప్పించుకోవటానికి విసురుగా తల విదిలించినప్పుడు చెవుల్లోని వజ్రపు కమ్మల మీద ట్యూబ్లైట్ కాంతిపడి అవి తళుక్కున మెరిశాయి. అన్నా, చివరిగా అడుగుతున్నా, అమ్మ వజ్రాల కమ్మలు నాకు చెందాలి. అమ్మ చివరి కోరిక కూడా అదే. చనిపోయే ముందు కూడా మాట పడిపోయిన సైగలతో ఆ కమ్మలు నాకే ఇస్తానని చెప్పినప్పుడు నువ్వు వదిన పక్కనే ఉన్నారు కదా, కమ్మలు ఇచ్చేయమని వదినతో చెప్పన్నా అన్నాను. అన్న ఏదో చెప్పబోయే లోపల వదిన కస్సున లేచింది. అత్తయ్య సైగలతో చెప్పిన విషయాన్ని నీకు అనుగుణంగా వక్రీకరిస్తే అవును కామోసు అని తల ఊపటానికి ఇక్కడెవరూ వాజమ్మలు లేరు. ఆ సైగల అర్థం కమ్మలు తన కోడలకే చెందుతాయని అత్తయ్య తన చెవులను ముట్టుకుని తర్వాత నా వైపు చూపించడం నువ్వు చూడలేదా? నీ దగ్గరున్న కమ్మల్ని నాకిమ్మని కదా సైగలతో చెప్పింది. కాదు, ఆ కమ్మలు నా దగ్గరే ఉండాలని తన కోరిక అని నీకు చెప్పటం కోసం నీ వైపు చూసింది. ఏది ఏమైనా ఎవ్వరేమనుకున్నా ఈ కమ్మలు వేరే వాళ్ళకిచ్చే ప్రసక్తే లేదు అంది వదిన. అన్నా, నువ్వేమీ మాట్లాడవేంటన్నా? వేరే వాళ్ళు అంటుందేమిటి వదిన? నేను పరాయిదన్నా. మా అమ్మ నగల మీద కూతురుగా నాకు హక్కుండదా? నేనేమీ మిగతా బంగారం గురించి మాట్లాడటం లేదే. వజ్రాల కమ్మలు నా చిన్నప్పటి నుంచి అమ్మ నాకిస్తానంటో నీకు గుర్తుండే ఉంటుంది అన్నాను.
అంటే అత్తగారి నగల మీద కోడలిగా నాకు హక్కు ఉండదా? పెళ్ళయ్యి ఇంటికొచ్చాక మీ అమ్మకు సపర్యలు చేసింది నేను, పూటకింత తిండి పెట్టింది నేను, రోగం వచ్చి మంచం పడితే ఊడిగం చేసింది నేను. నాకు లేని అధికారం నీకెక్కడి నుంచి వస్తుంది? కావాలంటే కోర్టుకెళ్ళు, అక్కడ చూసుకుందాం అంది వదిన. కోర్టుకెళ్ళే తాహతే ఉంటే ఇలా మీ ముందు నిలబడి దేబరించాల్సిన అవసరమే రాదు కదా వదిన. నా భర్త చిన్న ఉద్యోగస్తుడు, మాకిద్దరు ఆడపిల్లలున్నారు, నీకొక్కడే మగపిల్లాడు. ఆలోచించు వదిన, నా కూతుర్లకు ఒక్కొక్క అమ్మ ఇచ్చుకుంటాను అన్నాను. ఏ, నా కోడలికి నేను ఇచ్చుకోలేనా? మా అత్తయ్య నాకు ఇచ్చినట్టే నేను నా కోడలికి ఇస్తాను అంది వదిన. వదిన ఎలాంటిదో నాకు తెలుసు కాబట్టి ఆమెతో మాట్లాడటం వల్ల ప్రయోజనం ఉండదని అర్థమై అన్నవైపుకు తిరిగి, నువ్వేమీ మాట్లాడవేంటన్నా అన్నాను. మీ అన్న చెప్పినా సరే నేను ఇవ్వను, అర్థమైందా? ఇక నువ్వు వెళ్ళొచ్చు అనేసి వదిన లోపలికి వెళ్ళిపోయింది. నేను అన్నవైపు నిస్సహాయంగా చూశాను. అతను మౌనంగా ఉండడం చూసి లేచి నిలబడ్డాను. నువ్వేమంటావో వినేసి వెళ్ళిపోతానన్నా అన్నాను. అప్పుడు పెగిలింది అతని గొంతు. అమ్మ చనిపోయి పదకొండు రోజులైనా కాకముందే ఇలా కమ్మల కోసం నువ్వు అది పోట్లాడుకోవడం చూస్తుంటే బాధేస్తోంది. అమ్మ చనిపోయిన దుఃఖం నుంచి నన్ను కోలుకోనివ్వరా మీరు? నువ్వు కూడా ఏంటి కళ్యాణి, వదిన మండితనం గురించి తెలుసు కదా, నన్ను కొద్దిగా స్థిమితపడని. ఇన్నాళ్ళు ఆగిన దానివి మరికొన్ని రోజులు ఆగలేవా? ప్రస్తుతం గొడవేమీ పడకుండా ఇంటికెళ్ళు, ప్రశాంతంగా ఉన్నప్పుడు నిర్ణయించుకోవాల్సిన విషయాలు కదా ఇవి. సరే అన్నా, నువ్వు న్యాయం చేస్తావన్న నమ్మకంతో వెళ్తున్నా అనేసి నా భర్తతో సహా బయటకొచ్చాను. అలా అన్నానే గాని మనసులో మాత్రం అనుమానం చేపముల్లులా గుచ్చుకుంటూనే ఉంది. అన్న మాట మీద నిలబడతారంటారా? కొన్నాళ్ళు ఆగితే వజ్రాల కమ్మలు మనకిస్తాడంటారా అని రమేష్ని అడిగాను. మీ అన్న కదా, అతని గురించి నాకన్నా నీకే బాగా తెలుసుంటుంది అన్నాడు అతను. చీకట్లో అతని మొహం మీద పడే నీడల వల్ల అతను ఏ భావంతో అలా అన్నాడో అర్థం కాలేదు. కొద్దిగా వ్యంగ్యం ఉందని మాత్రం స్పష్టమైంది. ఇంటికొచ్చానన్న మాటే గాని మనసు మనసులో లేదు. రమేష్కి పిల్లలిద్దరికీ ఏదో వండి పెట్టాను. నాకు తినాలనిపించలేదు. మంచం మీద వాలి కళ్ళు మూసుకుంటే మనసు తెర మీద దృశ్యాల్లా కదులుతూ ఎన్నెన్ని జ్ఞాపకాలో. అమ్మమ్మ వాళ్ళు కొద్దిగా ఉన్నవాళ్లే. తాతయ్య బ్యాంకులో గుమస్తాగా పనిచేసేవాడు. ఐదుగురు మగపిల్లల తర్వాత పుట్టిన ఆడపిల్ల కాబట్టి అమ్మను అల్లారుముద్దుగా పెంచారు. ఏడో తరగతితో చదువు మానేసిన అమ్మకి పుస్తకాలు చదవటం వ్యాపకంగా ఉండేది. ఇంటికి దగ్గరలోనే పుస్తకాలు అద్దెకిచ్చే లైబ్రరీ నుంచి నవళ్ళు తెచ్చుకుని చదివేది. అలా ఆ లైబ్రరీ నడిపే వ్యక్తితో పరిచయం పెరిగి ప్రేమగా మారింది. తాతయ్య వాళ్లకు తెలిసే సమయానికి అది బాగా ముదిరి పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకుంటానని లేదంటే ఉరేసుకుని చచ్చిపోతానని బెదిరించేదాకా వెళ్ళింది. అతనికి సరైన ఠికాణా లేదని, పెళ్ళాం బిడ్డల్ని పోషించే స్తోమత లేదని అమ్మమ్మ మామయ్యలు నెత్తి నోరు బాదుకుని చెప్పిన అమ్మ వినలేదు. చివరికి నీ కర్మ, దేవుడు ఎలా రాసిపెట్టుంటే అలా జరుగుతుందని పెళ్లి చేశారు. కట్నకానుకలు బాగానే ఇచ్చారు. పెళ్ళైన రెండేళ్లకు అన్నయ్య పుట్టాడు. పుస్తకాలు అద్దెకు తిప్పటం వల్ల వచ్చే ఆదాయం సరిపోవటం లేదు కాబట్టి ఏదైనా వ్యాపారం చేస్తానని పట్టుబట్టాడట నాన్న. పెట్టుబడికి గాను అమ్మ నగలన్నీ అమ్మటానికి సిద్ధపడ్డాడు. అమ్మ ససేమిరా అనటంతో రోజూ దెబ్బలాటలు జరిగేవట. నాన్న కోపంతో చేయి కూడా చేసుకునేవాట. ఆ నరకం భరించలేక ఒకరోజు చెవిలోని వజ్రాల కమ్మలు మినహా మిగతా నగలన్నీ ఒలిచి ఇచ్చేసిందట. అమ్మకు వాళ్ళమ్మిచ్చిన వజ్రాల కమ్మలంటే చాలా ఇష్టంగా ఉండేది. అద్దంలో మొహం చూసుకున్నప్పుడల్లా చెవుల్లోని కమ్మల వైపు చూసుకుని మురిసిపోవటం నాకు ఇప్పటికీ గుర్తే. ఒక్కొక్క కమ్మలో పొదిగిన నాలుగు వజ్రాలు, లేత నీలం రంగుతో మెరిసిపోయే వజ్రాలు. వ్యాపారంలో నష్టపోయిన నాన్న ఆ కమ్మల్ని కూడా లాక్కోవటానికి ప్రయత్నిస్తే అమ్మ ఎదురు తిరగటం చాలాసార్లు జరిగింది. నాన్న కొట్టినా భరించేది, తిట్టినా సహించేది. కానీ కమ్మల విషయం వచ్చేటప్పటికీ ప్రాణం పోయినా సరే వాటిని వదులుకోనని తెగేసి చెప్పేది. నాకు ఊహ తెలిసాక ఒళ్ళో కూర్చోబెట్టుకుని, ఈ కమ్మలు చూశావా, మా అమ్మ నాకిచ్చింది, మా అమ్మకు వాళ్ళమ్మిచ్చిందట. అమ్మ చనిపోయే క్షణం వరకు కమ్మల్ని తీయటం నేను ఎరగను. తను చనిపోయాక అవి నాకే చెందాలని నాన్నతో చెప్పి చనిపోయింది. ఇవంటే నాకు చాలా ఇష్టం తెలుసా. మా అమ్మ జ్ఞాపకార్థం మిగిలిన ఒకే ఒక ఆనవాలు, దీన్ని నీకే ఇస్తాను తల్లి, ఇప్పుడు కాదు, నా తదనంతరం దీని మీద హక్కు నీదే, సరేనా అనేది. నాన్నకు సరైన ఆదాయం లేకపోవటం వల్ల మా చదువులు అంతంత మాత్రంగానే సాగాయి. కష్టం అంటే ఏమిటో తెలియకుండా పెరిగిన అమ్మ పెళ్లి తర్వాత నానా ఇబ్బందులు పడింది. నేను అన్న పేదరికంలోనే పెద్దవాళ్ళమయ్యాం. అన్నకు పోస్ట్ మ్యాన్గా ఉద్యోగం వచ్చింది. నా పెళ్లి నిరాడంబరంగా రమేష్తో జరిగిపోయింది. కొరియర్ కంపెనీలో పనిచేసే రమేష్ మంచివాడే. ఎటొచ్చి నా పెళ్ళప్పుడు అమ్మ మరొకసారి నాతో వజ్రాల కమ్మల విషయం ప్రస్తావిస్తూ, ఇవి ఎప్పటికైనా నీవే, నేను పోయాక నీకే ఇమ్మని నాన్నతో అన్నతో చెప్తాను, సరేనా అని చెప్పి మాటల్ని అతని చెవిలో వేసినప్పటి నుంచి అతని సాధింపు ఎక్కువైంది. ఆర్థికంగా ఏదైనా సమస్య ఎదురైనప్పుడల్లా రమేష్కి అమ్మిస్తానన్న వజ్రాల కమ్మలు గుర్తొచ్చేవి. మీ అమ్మకింకా వాటి మీద మోజు తీరలేదా, ముసలిదైపోయిందిగా, ఇప్పటికైనా వాటిని నీకు ఇచ్చేయచ్చుగా, అవసరంలో ఆదుకుంటాయి అన్నాడు ఒకరోజు. ఆ రోజు మా ఇద్దరికీ బాగా గొడవైంది. అమ్మ వాటిని నాకు ఇస్తానంది అవసరంలో అమ్ముకోవటానికి కాదు, నేను పెట్టుకోవటానికి. అది మా అమ్మమ్మ జ్ఞాపకం, ప్రాణం పోయినా దాన్ని మీకు ఇవ్వను. ఆ మాటలకు రమేష్ పెద్దగా నవ్వాడు. మొదట అది నీ చేతికి రాని, మీ వదిన పడనిస్తుందని నేను అనుకోను.
మా అన్నున్నాడుగా, వదినకు అడ్డుపడతాడు. పిచ్చిదానిలా ఉన్నావే, పెళ్ళాన్ని చూస్తేనే వణికిపోయే రకం కదా మీ అన్న, నాకు నమ్మకం లేదు. రమేష్ చెప్పింది నిజమే. నాకు గుండెల్లో గుబులుగానే ఉంది. పెళ్ళయ్యాక అన్నలో చాలా మార్పు వచ్చింది. వదిన అమ్మను నానా మాటలన్నా ఆమెకే వత్తాసు పలికేవాడు. ఒక్కొక్కసారి అమ్మను తిట్టి తిండి పెట్టకుండా మాడిస్తే అమ్మ కన్నీళ్లు పెట్టుకున్నా చలించనంత రాతి గుండెలాగా కఠినమైపోయాడు. అమ్మకి ఆరోగ్యం బాగోలేదని తెలిసినప్పుడు చుట్టానికి వెళ్ చూడటానికని వెళ్తే, కమ్మల కోసమేగా గోతికాడి నక్కలా ఎదురు చూస్తున్నావు, తను చనిపోయాక కదా ఇస్తానంది మీ అమ్మ, ఎప్పుడెప్పుడు చచ్చిపోతుందా అని చూస్తున్నావు కదూ, నువ్వు ఒక కూతురువేనా, ఇలాంటి దుర్మార్గపు కూతుర్లు పగవాళ్లకు కూడా వద్దు అని వదిన అందరి ముందు తోలనాడింది. అమ్మను రెండు రోజులు ఆసుపత్రిలో చేర్చారు. అలా చేర్చే ముందు ఒంటి మీద నగలేమీ ఉండకూడదన్న సాకుతో వదిన వజ్రాల కమ్మల్ని తీసుకుని తను పెట్టుకుంది. అంతే, అమ్మ చనిపోయాక కూడా వాటిని తీయలేదు. ఏదేమైనా కొన్నాళ్ళు ఆగమని అన్న చెప్పాడు కాబట్టి ఒక నెల రోజులు ఆగాక అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా అమ్మ కమ్మలు నాకు ఇచ్చేదాకా ఇక్కడి నుంచి కదలను అని భీష్మించు కూర్చున్నాను. నా బొందిలో ప్రాణం ఉండగా ఇవ్వను అంది వదిన. నేనేమీ చేయలేని అశక్తుణ్ణి, నన్ను క్షమించు అన్నట్టు బేలగా చూశాడు అన్న. నన్ను అంతగా ప్రేమించే అన్నను మార్చేసి తన వశం చేసుకున్న ఈ మాయలాడి చస్తే బావుండన్న దారుణమైన ఆలోచన. గయ్యాళి రాక్షసి, అది చస్తుందా? ఎదుటి వాళ్ళని చంపే రకం కదా. అన్నలేని సమయంలో వచ్చి దీని గొంతు పిసికి చంపేసి కమ్మలు దొంగిలించుకుని వెళ్ళాలన్న క్రూరమైన ఆలోచన బలంగా. అయినా కమ్మల కోసం ఒక నిండు ప్రాణాన్ని తీయాలా, తప్పు కదూ అంటూ అంతరాత్మ ఘోష. నాకు ఆ కమ్మలంటే ఎంత ఇష్టమో అంతరాత్మకు తెలియదా? చిన్నప్పటి నుంచి వాటి మీద ఎంత మోజు పెంచుకున్నానో ఆ అంతర్యామికి తెలియదా? అమ్మ చెవుల్లో వాటిని చూసుకున్నప్పుడల్లా అవి ఎప్పటికైనా నావే కదా అని మురిసిపోయేదాన్ని. వదిన రూపంలో వచ్చిన కొండ చిలువ అమాంతం మింగేస్తుందని ఊహించలేదు. అన్న కూడా లోపల లోపల వదినకు వత్తాసు పలుకుతూ పైకి నటిస్తున్నాడని నా అనుమానం. ఏమైనా సరే అమ్మ కమ్మలు దక్ దక్కించుకోవాలని నిర్ణయించుకున్నాను. వదిన స్నానానికి వెళ్లే ముందు కమ్మలు తీసి పెట్టడం అలవాటు. అటువంటి సమయంలో మెల్లగా ఇంట్లోకి దూరి వాటిని దొంగిలించాలని ఆలోచించాను. అన్న పనికి వెళ్ళాక ఎన్నిసార్లు ఇంటి చుట్టూ చక్కర్లు కొట్టాను. వదిన స్నానానికి వెళ్ళిన ప్రతిసారి భద్రంగా తలుపులు వేసుకోవటం వల్ల నాకు అవకాశమే రా దొరకలేదు. కానీ అటువంటి అవకాశం రెండు నెలల తర్వాత మా బంధువుల పెళ్ళప్పుడు దొరికింది. ఇక హైదరాబాద్లో మా పిన్ని కొడుకుది పెళ్ళి. బాబాయ్ మంచి ఉద్యోగంలో ఉన్నాడు. పెళ్లి కొడుకు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. పెళ్లి ఘనంగా చేస్తున్నారు. బంధు బలగం ఎక్కువ మంది మా ఊళ్ళో ఉండడంతో ఆడపెళ్లి వారు బస్సు ఏర్పాటు చేశారు. మా ఊరు నుంచి హైదరాబాద్కి ఆరు గంటల ప్రయాణం.
విడిదింట్లో దిగిన క్షణం నుంచి మా వదిన్ని నీడలాగా వెంటాడాను. నా ఆలోచన అంతా కమ్మల్ని దొంగిలించడం మీదే. ఈ అవకాశం జారవిడిస్తే మళ్ళా రాదు. తీరా దొంగిలించాక వాటిని పెట్టుకోవటం ఎలా అనే ఆలోచన వచ్చింది. ఉండేది ఒకే ఊళ్ళో కదా, తెలిసిపోదు. చానాళ్లు దాచిపెట్టి తర్వాత బయటికి తీస్తేనో? నేను పెట్టుకోకున్నా మానే, మా వదిన రాక్షసి మాత్రం పెట్టుకోవడానికి వీల్లేదు. అంత కసిగా ఉంది నాకు. ఉన్నవి రెండే బాత్రూములు. ఆడవాళ్ళు ఒక్కొక్కరే స్నానానికి వెళ్తున్నారు. నేను మొదటే స్నానం చేసి తయారై కూర్చున్నాను. పెద్ద హాలు. ఆడవాళ్ళం కొంతమందివి కబుర్లలో పడ్డాం. నేను మాట్లాడుతున్నాను అన్న మాటే కానీ చూపంతా వదిన కదలికల మీదే ఉంది. వదిన స్నానానికి వెళ్తోంది. వెంటనే ఆమె చెవుల వైపు చూశాను. కమ్మలు లేవు. అంటే అలవాటు ప్రకారం వాటిని తీసేసి సూట్ కేసులో ఎక్కడో పెట్టేసి ఉంటుంది. అందరి సామాన్లు ఒక బెడ్రూమ్లో పెట్టుకోమన్నారు. నా సూట్ కేసు కూడా అదే గదిలో ఉంది. అయ్యో, సూట్ కేసుకి తాళం వేయటం మర్చిపోయాను, ఇప్పుడే వస్తానుండండి అంటూ లేచాను. ఎన్ని లక్షలు దాచావేమిటి అంటూ తన మెడలోని కెంపలు కెంపులు పచ్చలు పొదిగిన హారం కదిలేలా నవ్వింది నీరజ. నాకు చెల్లెలు వరస అవుతుంది. మా ఊళ్ళోనే వాళ్ళ ఆయన రియల్ ఎస్టేట్ బిజినెస్లో లక్షలు సంపాదించాడు. మాకంత సీనే ఉందిలే నీరజ, పేదోళ్ళం కదా, పాత చీర పోయినా పట్టు చీర పోయినంత బాధపడే పరిస్థితి. దాని మెడలోనే నగల వైపు ఈర్షగా చూస్తూ అన్నాను. అదేదో జోక్ విన్నట్టు పెద్దగా నవ్వింది. పేదరికం అంటే ఈ డబ్బున్న వాళ్ళకి ఎంత చులకనో. గదిలోకి వెళ్ళాను. వదిన సూట్ కేసు ఏదో నాకు తెలుసు. తెరవడానికి ప్రయత్నించాను. తాళం వేసుంది. చాలా పాత పడిపోయిన సూట్ కేసు. నా దగ్గరున్న తాళంతో తీయటానికి ప్రయత్నించాను, రాలేదు. నాలో కంగారు, వదిన వచ్చేస్తుందేమోనని. ఎక్కువసేపు గదిలో ఉంటే వేరే వాళ్ళకి అనుమానం వస్తుందేమో అన్న ఆలోచన. బ్లేడుతో సూట్ కేసు కింది వైపున్న క్లాతుని కోశాను. చీర మడతల్లో పెట్టున్నాయి కమ్మలు. ఎవరో వస్తున్న అలికిడి. గబుక్కున తో తీసేసుకుని బొడ్లో దోపుకున్నాను. అత్త వరసయ్యే అరవై ఏళ్ల బంధువులు ఆమె లోపలికొచ్చి నన్ను చూసి పలకరింపుగా నవ్వింది. హాల్లోకొచ్చి మళ్ళా ఆడంగులతో కబుర్లలో పడ్డాను. వదిన స్నానం చేసి గదిలోకి వెళ్తోంది. నా గుండె వేగం పెరిగింది. నిమిషాలు గడిచే కొద్దీ గుండె కొట్టుకోవటం ఎక్కువై మరికొద్దిసేపు ఉంటే బద్దలైపోతుందేమో అనుకుంటున్నంతలో గదిలోంచి పెద్దగా కేక వినపడింది. హాల్లో ఉన్న మిగతా వాళ్లతో పాటు నేను లోపలికెళ్ళాను. వదిన పెద్దగా శోకాలు పెడుతూ ఏడుస్తోంది. నా వజ్రాల కమ్మలు ఎవరో దొంగిలించారు. స్నానానికి వెళ్లే ముందే ఇందులో పెట్టి తాళం వేశాను. ఎవరో దొంగముండ ఇదిగో ఇలా కోసేసి తీసుకెళ్ళిపోయింది అని వదిన ఏడుస్తూనే చెప్పింది. మేమందరం హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నాగా ఇంతలో ఎవరొచ్చుంటారు? ఒక ఆమె అంది. నీ మరదలే ఒకసారి లోపలికొచ్చింది అంతే అంది నీరజ. రమణత్త కూడా వచ్చిందిగా. నేను లోపల ఉన్నప్పుడు రమణత్త కూడా నాతో పాటే ఉండింది. నాకు అనుకూలమైన సాక్ష్యం కోసం చెప్పాను. పెళ్లి విడిదిలో దొంగతనం జరిగిందని అందరికీ తెలిసిపోయింది. హుటాహుటిన బాబాయ్ వచ్చాడు.
ఎక్కడి వాళ్ళు అక్కడ నిలబడండి, పోలీసులకు ఫోన్ చేశాను. ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్ నాకు బాగా తెలిసిన వాడే, వస్తువు ఎక్కడికి పోయి ఉండదు, తప్పకుండా దొరుకుతుంది అన్నాడు. నా గుండెల్లో రాయి పడింది. లేడీ కానిస్టేబుల్ను కూడా వెంటబెట్టుకురమ్మన్నాను. సోదా చేస్తారు, దయచేసి సహకరించండి అన్నాడు మళ్ళీ. భయం వెన్నులోకి జర్రున పాకింది. అందరికీ తెలిస్తే ఎంత అవమానం. మెల్లగా వాటిని బయటికి తీసి నా వెనక ఉన్న సంచిలో జారవిడిచి ఏం తెలియనట్టే నిలబడ్డాను. మీకు మరీ తొందర ఎక్కువ, మొదట ఈ గదంతా వెతికి దొరక్కపోతే పోలీసుల్ని పిలవాల్సింది అంది పిన్ని. నాకు అదే మంచిదని తోస్తోంది అంది రమణత్త. అందరూ వెతకటం ప్రారంభించారు. ఇవేనా? నీరజ వాటిని సంచిలోంచి బయటికి తీసి వదినకు చూపిస్తూ అడిగింది. వదిన ఒక్క ఉదుట్న ముందుకురికి వాటిని లాక్కుంటూ ఇవే ఇవే, అమ్మయ్య దొరికాయి, లేకపోతే మా అత్త ఆత్మ అల్లాడిపోయేది అంది కన్నీళ్లు తుడుచుకుంటూ. సత్య ప్రమాణంగా చెప్తున్నా, అవి నా సంచిలోకి ఎలా వచ్చాయో నాకు తెలియదు అంది రమణత్త. ఇది ఎవరి పనో నాకు బాగా తెలుసత్త, ఈసారికి తప్పించుకుంది, ఎప్పటికైనా దొరక్కపోతుందా? దాన్ని పోలీసుల చేత కొళ్ళ పొడిపించకపోతానా అంది వదిన నా వైపు కోపంగా చూస్తూ. అవి మా అమ్మవి, నాకు చెందాల్సిన కమ్మల్ని కాజేసింది నువ్వు, నా కమ్మల్ని నేను దొంగిలించాల్సిన కర్మ నాకేం పట్టలేదు అన్నాను నేను మరింత కోపంగా చూస్తూ. శుభమాని పెళ్లి జరుగుతుంటే ఇలా గొడవలు పట్టడం మంచిది కాదు, పోయిన వస్తువు దొరికిందిగా, పదండి పదండి, మనం ఊళ్ళోలా కాదిక్కడ, పెళ్లి మంటపం ఇక్కడికి పది కిలోమీటర్ల దూరంలో ఉంది, తొందరగా తేవలండి అంటూ అందరినీ అదిలించింది పిన్ని. అప్పటికి గండం తప్పినా వదిన మీద మాత్రం పీకల్లోతు కోపంగా ఉంది. అందరి ముందు అవమానిస్తుందా? నా వస్తువు నాకు కాకుండా లాక్కుంది కాక నన్ను దొంగ అంటుందా? దీన్ని మాత్రం వదలను, ఇంతకింత కక్ష తీర్చుకుంటాను. వదిన మీద ద్వేషంతో రగిలిపోతూనే పెళ్లికెళ్ళాను. ఇక పెళ్ళైపోయింది, భోజనాలు పూర్తయిపోయినాయి. సమయం రాత్రి పది గంటలు. మా ఊరికి తిరుగు ప్రయాణానికి బస్సు తయారుగా ఉంది. నేను పిన్ని దగ్గర వీడ్కోలు తీసుకుని విడిది దగ్గరికి వెళ్ళి సూట్ కేసు సర్దుకుని బస్సు దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆలస్యం అయిపోయింది. బస్సు నిండిపోయింది. ఏమైనా ఖాళీ ఉందేమోనని ప్రతి సీటు పరికించాను. బస్సు వెనక ఉన్న రెండు సీట్ల జాగాలో ఒక దానిలో వదిన కూర్చునుంది. ఆమె పక్కన ఖాళీ ఉంది. ప్రాణం పోయినా సరే ఆ దగులు బాజీ పక్కన కూర్చోను. కాళ్లకు రక్తాలు కారేలా నడిచి వెళ్ళమన్నా వెళ్తాను తప్ప దాని పక్కన కూర్చుని మాత్రం ప్రయాణం చేయను. డ్రైవర్కి సరిగ్గా వెనకున్న మూడు సీట్లలో ఒక దానిలో నీరజ కూర్చునుంది. దాని చేతులకున్న రెండు జతల బంగారు గాజులు కనిపించేలా చేతులు తిప్పుతూ మాట్లాడుతోంది. ప్లీజ్ వెళ్ళి వెనక కూర్చోవా అని బతిమాలుకున్నాను. నువ్వే వెళ్ళి కూర్చోవచ్చుగా అంటూనే వెనక్కి తిరిగి వదిన్ని చూసి, ఓ అర్థమైంది, మీరిద్దరూ పులి మేక కదా, ఒక చోటే మడలేరు అంటూ నవ్వింది. ఎవరు పులి? అదే దాని బొంద పిల్లి అని మెల్లగా అన్నాను. నీరజ లేచి వెనక్కెళ్ళి వదిన పక్క సీట్లో కూర్చుంది. నేను ఆమె సీట్లో సర్దుకుని కూర్చున్నాను. బస్సు బయలుదేరేటప్పటికి పన్నెండు అయింది.
ఏసీ బస్సు హాయిగా ఉంది, నిద్రపట్టేసింది. శవాన్ని మోసుకుంటూ ఊరేగింపుగా జనం. నేను వెనగ్గా నడుస్తున్నా పూలు చల్లుతున్నారెవరో. శవాన్ని చితి మీద పడుకోబెట్టారు. అప్పుడు చూశాను చెవుల్లో నీలం రంగుతో మెరుస్తున్న వజ్రాల కమ్మల్ని. అవి మా అమ్మవి కదా, శవం చెవుల్లో ఎందుకున్నాయి? వదిన దగ్గర కదా ఉండాలి. పరికించి చూశాను. శవం వదిందే. ఎగతాళి నవ్వు పెదవుల మీద అలాగే ఉంది. చితికి నిప్పంటించారు. అయ్యో ఆగండి, ఆ కమ్మలు నావి, తీసుకొనివ్వండి అని అరుస్తున్నా నన్ను కదలనీయకుండా ఇద్దరు పట్టుకున్నారు. మీ వదినకు ఆ కమ్మలంటే ప్రాణమని నీకు తెలుసు కదా, తనతో పాటే బూడిదైపోవాలని దాని కోరిక అంటున్నాడు అన్న. అయ్యో ఆపండి, ఆ కమ్మలు నాకు కదా చెందాలి. వాళ్ళని విదిలించుకుని ముందుకు పరిగెత్తాను. శవాన్ని సమీపించి చెవుల్లోంచి కమ్మలు విప్పదీస్తున్నా ఒక్కసారిగా మంటలు చుట్టుముట్టిని శవంతో పాటు కాలిపోతూ నేను వెనక్కి రావడానికి ప్రయత్నించాను. వదిన చేతుల్లో నా చెయ్యి బిగుసుకుపోయింది. ఎంత లాగినా రావటం లేదు. వదిన నవ్వుతోంది, విపరీతమైన వేడి సెగలు చుట్టేస్తూ. ఒక్కసారిగా కళ్ళు తెరిచాను. బస్సులో మంటలు, హాహాకారాలు. కొంతమంది తలుపు వైపు పరిగెత్తారు. తలుపులు తెరుచుకోలేదు. మంటలు వేగంగా వ్యాపిస్తున్నాయి. కొందరు కిటికీలు బద్దలు కొడుతున్నారు. డ్రైవర్ బస్సును ఆపి తన పక్కనున్న తలుపు తెరిచి కిందకి దూకేశాడు. అతని వెనకే కండక్టర్ కూడా దూకేశాడు. నా పక్కనున్న ఇద్దరు వాళ్ళ వెనకే దూకారు. నేను షాక్ నుంచి తేరుకుని డ్రైవర్ పక్కనున్న తలుపుని చేరుకునేటప్పటికీ ఆలస్యం అయిపోయింది. మంటలు కాళ్లను చుట్టుముట్టాయి. శరీరం పెనం మీద కాలుతున్నట్టు బాధ. దూకేశాను. పెద్ద శబ్దం చేస్తూ పేలుడు. క్షణంలో బస్ అంతా బూడిదైపోయింది. అరగంటకు అంబులెన్స్ వచ్చింది. ఫైర్ ఇంజిన్ వచ్చింది. ప్రాణాలతో బయటపడింది ఐదుగురమే. మిగతా అందరూ కాలి బూడిదైపోయారు. నూట పది కిలోమీటర్ల వేగంతో వస్తున్న బస్సు డివైడర్ని ఢీకొట్టడం వల్ల డీజిల్ ట్యాంక్ అంటుకుని మంటలు వ్యాపించాయని, పెళ్లిలో వాడగా మిగిలిన బాణాసంచా బస్సులో వేయటం వల్ల మంటలు మరింత వేగంగా వ్యాపించాయని తర్వాత తెలిసింది. ఆసుపత్రిలో రెండు రోజులున్నాక డిశ్చార్జ్ చేశారు. అన్న ఏడ్చుకుంటూ ఇంటికొచ్చాడు. శవాల్ని గుర్తుపట్టగలిగితే అప్పగిస్తామని, గుర్తుపట్టలేని శవాల్ని డిఎన్ఏ టెస్టులు చేశాకే అప్పగిస్తామని అన్నారట. నాకు తోడుగా నువ్వు రావా, అక్కడ దృశ్యాలను చూసి తట్టుకోలేకుండా ఉన్నాను అంటూ పసిపిల్లాళ్ల బోరున ఏడ్చాడు. అన్నతో కలిసి మార్చురికి వెళ్ళాను. వరుసగా శవాల్ని పడుకోబెట్టారు. అవి శవాలు కాదు, పూర్తిగా కాలిపోయి బొగ్గైపోయిన మాంసఖండాలు. జాగ్రత్తగా వెతికాను. ఓ శవం తలలో దిగబడిపోయి మెరుస్తున్న వజ్రాల కమ్మలు. అది వదిన శవమే. చేతులు కాళ్ల ఎముకలు కూడా కాలిపోయి బూడిద కావటం వల్ల నల్లటి ముద్దలా ఉంది. అన్న నన్ను చుట్టుకుని మరోసారి బోరు నేడ్చాడు. పచ్చలు కెంపులు ఇరుక్కుని ఉన్న మాంసం ముద్దను నీరజదిగా గుర్తించి వాళ్ల కుటుంబానికి అప్పగించారు. నాకు ఏడుపు రావటం లేదు. చావు నుంచి త్రుటిలో తప్పించుకున్న షాక్ నుంచి నేను ఇంకా కోలుకోలేదు. అసలు ఎప్పటికైనా కోలుకుంటానో లేదో కూడా తెలియటం లేదు. ఇక వదిన చనిపోయి రెండు నెలలు. నన్ను రమేష్ని రమ్మని అన్న కబురు పెడితే వెళ్ళాం.
అన్న ఇంకా ఆ దుఃఖం నుంచి కోలుకోలేకపోతున్నాడు. మొహం అంతా పీక్కుపోయింది. అనంతమైన విషాదాన్ని మోస్తున్న దానికి గుర్తుగా కళ్ళల్లో కదులాడుతూ నీలి నీడలు. మేము కూర్చున్నాక లోపలికెళ్ళి దేన్నో గుప్పెట్లోకి తీసుకొచ్చి నా చేతుల్లో పెట్టాడు. వజ్రాల కమ్మలు, లేత నీలం రంగు కాంతితో మెరుస్తున్న వజ్రపు రాళ్ళు. వీటి కోసమేగా నీకు వదినకి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా ద్వేషం రాజుకుంది. ఇప్పుడు ఆ వదినే లేదు, నువ్వే ఉంచుకో, నేనేం చేసుకోను అన్నాడు. నా కుడి అరచేతిలో చిన్ని గువ్వ పిల్లలా ఒదిగిపోయిన వజ్రాల కమ్మల వైపు నిర్వికారంగా చూశాను. ఒకప్పుడు వాటి వైపు చూస్తే చాలు వాటిని సొంతం చేసుకోవాలన్న కోరిక కడలి తరంగంలా ఎగిసిపడేది. ఇప్పుడేమీ అనిపించడం లేదు. చిన్నప్పటి నుంచి పెంచుకున్న ఇష్టం ఎటు ఎగిరిళ్ళిపోయిందో ఏమిటో. రెండు బొగ్గు ముక్కలు అరచేతిలో ఉన్నట్టు ఖాళీ బూడిదైపోయిన సూక్ష్మ శరీర శకలాల్లాగా లేచి నిలబడి వాటిని అన్నం ముందున్న టీపాయ్ మీద పెట్టి నిశ్శబ్దంగా వెనక్కి తిరిగాను. అమ్మా తీసుకో, అమ్మ చెప్పిందిగా నీకే ఇమ్మని, అవి నీకే చెందుతాయి. వెనక నుంచి అన్న అనటం వినిపించింది. మీ అన్న ఇస్తుంటే వద్దంటావేమిటి, తీసుకో, నా పక్కనే నడుస్తూ అంటున్నాడు రమేష్. నేనేమీ సమాధానం ఇవ్వకుండా బయటికి నడిచాను. నీకేమైనా దెయ్యం పట్టిందా కోపంగా అంటున్నాడు రమేష్. లేదు, ఇన్నాళ్ళు పట్టి పీడించిన దెయ్యమేదో పరారైంది. గుండెల మీద మేరు పర్వతంలా మొలిచిన వ్యామోహం చప్పున దూది పింజలా మారి ఎగిరిపోయింది. ఇప్పుడు నాకు దేని మీద కోరిక లేదు, ఎవ్వరి మీద కోపం లేదు, ఈర్ష లేదు, ద్వేషం లేదు. పెద్దగా పేరు పెట్టి పిలుస్తున్న అన్నని, కోపంతో రమేష్ తిడుతున్న తిట్లని పట్టించుకోకుండా ఆకస్మికంగా నా కళ్ల ముందు ఆవిష్కృతమైన జీవన్మరణ రహస్యాలని పొరలు పొరలుగా విప్పుకుంటూ ఇంటి వైపుకి మౌనంగా నడిచాను. అదండి కథ. ఈ కథ నవ్య వీక్లీ పదిహేను జనవరి రెండు వేల పద్నాలుగులో ప్రచురితమైంది. ఈ కథ నాట కథల పోటీలో బహుమతి కూడా పొందింది. చూడండి, ఇద్దరు బ్రతికున్నప్పుడు కొట్టుకున్నారు ఆ నగల కోసం అని చాలా ఇబ్బంది పడ్డారు ఇద్దరు. ఆమె నేను ఇవ్వను అని, ఏమైనా కావాలి అని చెప్పని. కానీ ఎప్పుడైతే ఆ నగలతో ఆ వదిన చనిపోయిందో, ఆ వదినని అలా చూసిందో, ఆ తర్వాత ఆమెకెందుకో అంటే కొంత ఫీలింగ్ కూడా ఉంటుంది. ఏంటంటే నేనే కొంచెం ఇబ్బంది పెట్టానేమో అనే ఫీలింగ్ కూడా ఉండొచ్చు ఆమెకి. దానివలన ఆ నగలు కాలిపోవటం అనేది పక్కన పెట్టండి, సరే అవి మళ్ళీ కలరేస్తే వస్తాయి, లేకపోతే మీరు సానబడితే వస్తాయి అంటారు. సరే, ఏది ఏమైనా ఆ అమ్మాయికి ఇంక అవి తీసుకోవటానికి మనస్కరించటం లేదు. ఎందుకంటే అది అంత జరిగిన తర్వాత ఎవరైనా కొంతమంది కొన్ని ఇవి కూడా ఉంటాయి, ఏవి నమ్మకాలు, కాలిపోయిన తర్వాత మనం ఎలా తీసుకోవాలని ఉండొచ్చు, ఏముందో మొత్తం మీద ఆ అమ్మాయి మనసులో. కానీ బట్ ఆమె ఇంట్రెస్ట్ చూపించలేదు తీసుకోవటానికి. అంతగానం పోరాడిన ఆమె చివరికి అక్కడితో ఆమె వదిలేసింది వాటిని. మనిషే పోయినాక అవి ఎందుకు అని. అంతే, తేడా ఏమీ లేదు. Thank you, thank you very much.